అదంతా అయిపోయిన తర్వాత మీరు ఈవోగా ట్రాన్స్ఫర్ అయ్యారా?
ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఈవోగా ట్రాన్స్ఫర్ అయ్యాను కొద్ది కాలం.
సో ఎన్టీ రామారావు గారి మరణ వార్త విన్నప్పుడు షాక్.
షాకే షాక్. ఆ రోజు తెల్లవారుజామున తెలియంగానే, ఆ రోజుల్లో 9:30కో 10ంటికో ఒక ఫ్లైట్ ఉండేది, ఒకటే ఫ్లైట్. ఆ ఫ్లైట్లో నేను వెంటనే హైదరాబాద్ వచ్చి ప్రయాణంలో నేను ఆయనకి అంజలి ఘటించే వెళ్ళాను. అది మామూలుగా నేను చేయవలసిన అవసరం లేదు, కానీ నాకున్న అభిమానం కొద్దీ నేను అభిమానం చాటుకున్నాను. దానివల్ల కొంతమంది నేను నష్టపోయాను అంటారు, కానీ నేనేమి నష్టపోయానని నేనైతే అనుకోను. ఏ వ్యక్తి అయితే మనని ప్రేమగా చూశారో ఆ వ్యక్తి పట్ల కృతజ్ఞతాభావం లేకపోతే మనలో లోపం ఉంది అని చెప్పి మనం అనుకోవాలి. జయప్రకాష్ గారిని అయితే సొంత కొడుకులాగా చూసుకునేవారు, అంత ఇదిగా చూసుకునేవారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళతో కూడా ఎంతో ఆదరంగా ఉండేవారు ఆయన.
ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో సార్ అవి చూస్తే ఏమనిపించింది మీకు ఒక సివిల్ సర్వెంట్గా?
చాలా బాధ కలిగింది. రాష్ట్రం ఒక మహోన్నతమైన వ్యక్తిని మనం కోల్పోయాము. అవాంఛనీయమైన వ్యక్తుల్ని వాళ్ళని దగ్గరికి తీసిన దానివల్లనే ఆయన పతనం అయిందేమో అని అనిపించేది వాస్తవం.
అప్పట్లో ఒకటి వినిపించేశారు, ఆయన బతికుంటే మళ్ళా ప్రైమ్ మినిస్టర్ అయ్యి ఉండేవాళ్ళు అనేది ఒకటి ఉండేది. అలాంటి పరిస్థితి ఉన్నాయా అప్పుడు?
అది మనం చెప్పలేం, కానీ ఆయన చుట్టూ కొన్ని దుష్టగ్రహాలు రావటం చేత ఆయన పదవి కోల్పోయారు, అంతే తప్పితే అదొక్కటి రామారావు గారికి అది విధిలిఖితం, దాన్ని మనం ఏం చేయగలం?
అంతేలేండి, ఏదో ఒకటి ఉండాలి కదా, కాజ్ అయితే ఉండాలి కదా. సో రామారావు గారి స్ఫూర్తి, లేదంటే రామారావు గారి గుడ్ క్వాలిటీస్ కానీ, లేదంటే ఆయన్ని ఒక మహోన్నతమైన వ్యక్తిగా ఒక పాఠ్యాంశంగా తీసుకెళ్లాలంటే ఏ జోనర్లో తీసుకెళ్ళచ్చు?
ఇప్పుడు న్యాయంగా ఒక సామాజిక అధ్యయన కేంద్రం ఒకటి రామారావు గారి స్మృతికి చిహ్నంగా ఒకటి పెట్టుకోవచ్చు. పెట్టుకుని రామారావు గారి వలన ప్రజా పరిపాలనలో ముఖ్యంగా బలహీన వర్గాలలో చైతన్యం తీసుకురొచ్చి వారికి రాజ్యాధికారం ఇవ్వటంలో మహిళలకి ఆయన చేసిన సేవ, దీని మీద మంచి అధ్యయనం చేయాల్సిన అవకాశం మాత్రం ఉంది, అవసరం కూడా ఉంది. అటువంటి అధ్యయనం జరగలేదు. ఏదో కొంతమంది రామారావు గారి మీద పుస్తకాలు రాశారు, కానీ ఒక అధ్యయన కేంద్రం లాగా పెట్టి రామారావు గారు పాలనా పరంగా తీసుకొచ్చిన మార్పులు, మండల వ్యవస్థ ఏర్పరిచారు, ఈ విలేజ్ ఆఫీసర్స్ని తీసేశారు, ఇవన్నీ సామాన్యమైన మార్పులు కాదు, ఇవన్నీ విప్లవాత్మకమైన మార్పులు. అట్లాగే బీసీలకి రాజ్యాధికారం ఇవ్వటం, ఒక కొత్త తరం నిజాయితీ గల వ్యక్తుల్ని ప్రజాప్రతినిధులుగా తీసుకురావటం, మహిళలకి సమాన హక్కు కల్పించడం ఆస్తిలో, ఇవన్నీ విప్లవాత్మకమైన మార్పులు. దీని మీద లోతుగా అధ్యయనం చేసి భావితరాల వాళ్ళకి రామారావు గారు ఎంత విశిష్టమైన ఆయన ఎంత దార్శనికుడు, ఆయన ఎన్ని రెవల్యూషనరీ మార్పులు తీసుకొచ్చారు అనేది ముందు తరాల వాళ్ళకి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒక మంచి అధ్యయన కేంద్రం కనుక వచ్చినట్లయితే అధ్యయన కేంద్రం ద్వారా ఇట్లాంటివన్నీ కూడా చేయొచ్చేమో అని అనిపిస్తుంది.
సార్, ఇప్పుడు భారత రాజకీయ చరిత్ర లేదంటే తెలుగు రాజకీయ చరిత్ర తీసుకుంటే రామారావు గారికి ముందు, రామారావు గారికి తర్వాత అని అంటే భారత రాజకీయ చరిత్ర అనేది రాసుకోవచ్చా, లేదంటే తెలుగు రాజకీయ చరిత్రను రాసుకోవచ్చా?
లేదు, రామారావు గారి వలన వచ్చిన పెను సామాజిక రాజకీయ మార్పులు సామాన్యమైన మార్పులు కాదు. ఆయన కోఆపరేటివ్ ఫెడరలిజం అనే కాన్సెప్ట్ చేశారు. భారతదేశం అనేది ఒక సమాఖ్య స్ఫూర్తితో భారతదేశం అనేది పరిపాలించబడాలి. ఇది ఒక వ్యక్తి కుటుంబం ఎవరో ఒకళ్ళు పరిపాలించే వ్యవస్థ మంది కాదు, ఇది ఒక రాజరిక వ్యవస్థ కాదు అని దాని మీద ఆయన నిరంతరం పోరాడారు. ఆయన పోరాడి ఒక సమాఖ్య, ఈ సమాఖ్యలో భిన్న మతాల వారు, భిన్న సాంప్రదాయాల వారు అందరూ ఉంటారు. అందరినీ కలుపుకుని వెళ్ళాలి. ప్రతి రాష్ట్రము ముఖ్యమే, ఏ రాష్ట్రాన్ని మనం అలక్ష్యం చేయకూడదు. అన్ని వేళ్ళు కలిసి పనిచేస్తేనే చెయ్యి దృఢంగా ఉంటుంది అని ఆయన ఒక సమాఖ్య స్ఫూర్తిని మొట్టమొదటిసారి వెలుగెత్తి చెప్పింది రామారావు గారు. మిగతా అన్ని ప్రతిపక్షాల నాయకులు అందరినీ కూడా తీసుకొచ్చి విజయవాడలో ఆయన ఒక గొప్ప సమున్నతమైన మీటింగ్ అది పెట్టి దీన్ని ఆవిష్కరించారు. అది ఒక రాజకీయంగా ఒక గొప్ప పరిణామం.
సమైక్య స్ఫూర్తి అలాగే సమైక్యత స్ఫూర్తిని కూడా నింపారు కదా. ఇప్పుడు దానికి మనం ఉదాహరణ తీసుకుంటే మన ట్యాంక్ బండ్ దగ్గర కొన్ని విగ్రహాలు పెట్టారండి. ఏంటి సార్ దాని ఉద్దేశం ఏంటి?
ఆయన ఏంటంటే ఇప్పుడు తెలుగు భాషకి సంస్కృతికి ఎవరైతే సేవ చేశారో వాళ్ళందరినీ గుర్తించుకోవాలి. వాళ్ళంతా గొప్ప మహనీయులు. వాళ్ళని గౌరవించుకోవడం ద్వారా మనం మనం గౌరవించుకుంటాం. వాళ్ళని చూసి మనం ఉత్తేజితులు కావాలి, వాళ్ళ స్ఫూర్తి మనలో కావాలి అని చెప్పి ఆయన నమ్మారు. లేకపోతే మగ్దూమ్ లాంటి గొప్ప ఈ తరానికి చెందిన మగ్దూమ్ లాంటి వారి ఇది కూడా పెట్టారు. కులీ కుతుబ్ షాని కూడా తీసుకొచ్చి పెట్టారు ఆయన. ఆయన అందరికీ వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, ఆంధ్రుల్లో గొప్ప ప్రతిభ ఉన్నవాళ్ళు, వీళ్ళు జాతి తేజాలు అని చెప్పి ఆయన నమ్మాడు.
సో అందుకు ఆ చిహ్నాలుగా
ఆ చిహ్నాలుగా దాన్ని పెట్టారు. తర్వాత వాటిని విధ్వంసం కూడా మనం కూడా చేసుకున్నాం. చాలా దురదృష్టకరం.
ఆయన ఏదైతే కోరుకున్నారో సమైక్యంగా ఉండమని, అది మాత్రం నెరవేరలేదంటారు చివరికి.
చివరికి.
సో ఇప్పుడు రామారావు గారికి భారతరత్న అనేది చిరకాలంగా చాలా మంది మాట్లాడుతున్నారు. సాకారం కాకపోవడానికి కారణం ఏమనిపిస్తుంది మీకు?
ఇవి రాజకీయ ఒత్తిళ్ళే. ఎందుకంటే ఒకరికి ఇస్తే ఇంకొకరికి ఇవ్వాలి అనేవి వస్తాయి కాబట్టి ఇలాంటివి కొంచెం ఈ రాజకీయాల నేపథ్యంలో ఇవి కొంచెం వెనకబడిపోతాయి. కానీ భారతదేశం మొత్తాన్ని ప్రభావితం చేసిన వ్యక్తి NTR గారు. ఆయన కేవలం ఆంధ్రప్రదేశ్కే పరిమితమైన వ్యక్తి అని చెప్పి నేను అనుకోవట్లేదు. ఆయన ఈ దేశానికి చెందిన మనిషి. ఆయన ముందు భారతీయుడిగానే మనం భావించాలి.
సీనియర్ ఐఏఎస్గా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేదంటే పొలిటికల్ కారణాల వల్ల భారతరత్న వాయిదా పడుతుంది అనుకుందాం. దానివల్ల భారతరత్న అనేటువంటి అవార్డుకి ఉండేటువంటి ప్రాముఖ్యత తగ్గుతున్నట్టు అనిపిస్తుందా?
కాదు, కాకపోతే ఇప్పుడు మనం కూడా చూస్తున్నాము, ఇప్పుడు ఈ భారతరత్నకి ఎంపిక చేసిన వాళ్ళు కొంతమందిని చూస్తే మనం వీళ్ళకి అర్హత ఉందా అని అనుకుంటాం. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నాడు. సచిన్ టెండూల్కర్ ఒక ఉత్తమ క్రీడాకారుడు. ఆయనకి భారతరత్న ఎట్లా ఇస్తారు? ఆయన ఏం చేశాడు? ఆయన ఏం సామాజిక సేవ చేశాడు? ఆయన మంచి క్రీడాకారుడు, మనం గుర్తుంచుకోవాలి, గౌరవించాలి. కానీ భారతరత్న ఇచ్చి చిరస్థాయిగా గుర్తుంచుకోవాల్సిన వ్యక్తి అంటే మరి దీనికి మరి ఆ రోజున్న ప్రభుత్వ పెద్దలు ఏ ప్రయోజనాలని ఆశించి భారతరత్న ఇచ్చి భారతరత్నకున్న ప్రాముఖ్యతని పలచబరిచారో మనకైతే తెలియదు.
సో రామారావు గారికి ఇవ్వకపోవడం ఇంకా పలచబడినట్టు అనిపిస్తుంది అయితే.
రామారావు గారికి ఇచ్చినందువలన భారతరత్న అనే దానికి గౌరవం పెరుగుతుంది కానీ తగ్గదు.
సో ఆయనకి ఇవ్వకపోవటమే ఆ అవార్డుకి పలసన కలుగుతుందేమో. సో ఫైనల్గా సార్, రామారావు గారి గురించి ఇప్పటివరకు ఏ వేదిక మీద మీరు వెలుబుచ్చినటువంటి అనుభవం చెప్తారా?
రామారావు గారిలో ఆయన గొప్ప కళాకారుడు. ముందు ఏదైనా సరే ఒక కళాకారుడిలాగా స్పందించేవారు. నేను ఒక సందర్భంలో స్వామివారికి కర్ణాభరణాలు చేయిస్తున్నామని చెప్పి ఒక డిజైన్ను అది తీసుకెళ్ళి వారి ముందు పెట్టాను. పెడితే ఆయన అప్పటికప్పుడు ఒక పేపరు ఒక పెన్సిల్ తీసుకుని, బ్రదర్ దీనికి ఈ రకంగా మార్పు చేయండి అని చెప్పి ఆయన స్వయంగా తన చేత్తో ఎంత అందంగా గీసి కర్ణాభరణాలు ఇచ్చారంటే, ఇప్పుడు రామారావు గారు సూచించిన మార్పుల మేరకే ఆ కర్ణాభరణాలు తిరుమలలో ఉన్నాయి. ఆయన అంత చక్కటి చిత్రకారుడు అని చెప్పి నాకే తెలియదు. నా ముందు కూర్చుంటే నేను నిశ్చేష్టుని అయిపోయాను. ఈయనేంటి ముఖ్యమంత్రి తీసుకుని ఈయన కర్ణాభరణం ఎలా ఉండాలి, ఈయన ఏం రాస్తారో ఏం గీస్తారో అనుకుంటే ఎంతో సుందరంగా అత్యద్భుతమైన చిత్రకారుడు ఎలాగైతే గీస్తాడో అలా గీసి ఆయన ఇచ్చారు. అది తీసుకువెళ్ళి వెంటనే దాన్ని జ్యువెలర్కి ఇచ్చి, ఈ కర్ణాభరణం అనేది రామారావు గారు స్వయంగా గీచిన నమూనా ప్రకారం ఉండాలి అని చెప్పి చేశారు.
సో ఇప్పుడు అలంకరణలు అవేనా?
అలంకరణ అదే, ఆ నమూనానే వాడుతున్నారు.
సో రామారావు గారికి ఘనమైన నివాళి అని అంటే ఆయన జీవితాన్ని పాఠ్యపుస్తకంగా పెట్టాలా, లేదంటే మీరు అన్నట్టు సామాజికంగా ఒక స్టడీ సెంటర్ పెట్టాలా? ఏది ఘనమైన నివాళి మీ ఉద్దేశం?
సామాజిక ఒక అధ్యయన కేంద్రం అనేది ఏర్పరచడం సరైన నివాళి.
Thank you.
Thank you.